ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. యోనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుండి నేను కేకలువేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. ఎక్కడుండి ప్రార్థన చేసాడండి? ఎక్కడుండి పిలిచాడండి? ఏ స్థితిలో ఉండి పిలిచాడండి? అంత లోతుల్లో ఉండి పిలిచినప్పుడు ఎవరన్నా పలుకుతారా? ఎవరన్నా వినగలుగుతారా? ఇన్ కేస్ విన్నా కూడా సహాయం చేయగలుగుతారా? లేదు కదా. బట్ నీకు నాకు శ్రేష్టమైన ప్రతి ఈవి దేవుడు మనకు అనుగ్రహించి భూమి మీద మంచిగా జీవించడానికి ఎంత అవకాశం ఇస్తే, కనీసం మంచి పరిస్థితుల్లో కూడా అవకాశం ఉండి కూడా దేవునికి ప్రార్థన చేసేవారుగా కానివ్వండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారుగా కానివ్వండి, దేవునికి మొరపెట్టేవారుగా కానివ్వండి, లేము. ఆయన మన ప్రార్థన వింటాడని ఖచ్చితముగా తెలుసు. తెలిసినా కూడా ఖచ్చితంగా మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. ఎంత దీన స్థితిలో మనం ఉన్నామో సిగ్గు కదండి. ఇప్పుడైనా మన ప్రతి అవసరత కానివ్వండి, ప్రతి పని కానివ్వండి, ప్రార్థనతో మొదలు పెడదాం. ప్రార్థనతో దేవునికి తెలియజేద్దాం. మన ప్రతి మనవి దేవుడు ఆలకించి జవాబు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.